జై శ్రీరామ్, జై గురుదత్త. ఈరోజు నేను శనగల మాల చూపిస్తాను. ఈ మాలను ఏ గురువుకు సమర్పించాలి, ఎన్ని శనగలతో మాల చేయాలి, మాల సమర్పించడం వల్ల మనకు కలిగే ఫలితాలు ఏమిటి, పూజ అయిన తర్వాత మాలను ఏమి చేయాలి అన్నది తెలుసుకుందాం. ముందు ముందు రోజే మనము శనగలను నానబెట్టుకోవాలి. ఒక గిన్నెలో శనగలు వేసి నీళ్లు, చిటికెడు పసుపు వేసి నానబెట్టుకోవాలి. నాటు శనగలు తీసుకోవాలి, ఎర్రవి తీసుకోవాలి. నా దగ్గర ప్రస్తుతానికి తెల్ల శనగలు ఉన్నాయి, చూపించడానికి అని ఈ శనగలతో చూపిస్తున్నాను. మీరు నాటు శనగలతోనే చేసుకోండి, అవి అయితే చాలా మంచిది.
ఇలా సూది తీసుకోవాలి. కొంచెం పెద్ద సూది ఉన్నా పర్వాలేదు, పెద్దదే తీసుకోవాలి. మరి చిన్నది మనము క్లాతులు కుట్టుకుని తీసుకోకుండా కొంచెం పూలు కుట్టేదే తీసుకుంటే మంచిది, బాగుంటుంది. ఇలా తెల్ల దారం కానీ ఎల్లో కలర్ దారం అయినా తీసుకోవచ్చు. ఇలా వైట్ దారం అయితే మనము పసుపు రాసుకుంటే మంచిది. అలా పసుపు రాసుకోవాలి. ఈ శనగలు బాగా నానబెట్టుకోవాలన్నమాట. ఎంత నానితే అంత బాగా గుచ్చడానికి వస్తుంది. మనం ఎన్ని గుచ్చాలనుకున్నామో అన్ని ఎంచి పెట్టుకోవాలన్నమాట. అట్లా
ఎన్ని శనగలు తీసుకోవాలంటే 11 కానీ, 21 కానీ, 51 కానీ, 101 కానీ, 108 కానీ తీసుకోవచ్చు. మన దగ్గర పటం కానీ విగ్రహం సైజును బట్టి కానీ అన్ని శనగలు తీసుకోవచ్చు. గుడిలో విగ్రహానికైతే 108 పైన ఎన్ని అయినా తీసుకోవచ్చును.
అలా అన్నీ ఎంచి పెట్టుకోవాలన్నమాట. అట్లా ఎంచి పెట్టుకొని గుచ్చుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని, మన విగ్రహాన్ని బట్టి ఫోటోని బట్టి కుట్టాలన్నమాట. కొంచెం గట్టిగా ఉంటాయి, నిదానంగా గుచ్చుకోండి, చేతి గుచ్చుకోకుండా. అలా ఇట్లా అడ్డమే కుట్టాలి, ఇట్లా మధ్య కుట్టకూడదు అనమాట. కుడితే పప్పు అయిపోతుంది అనమాట, రెండు పప్పులు అయిపోతుంది. ఇట్లా అడ్డంగా కుట్టాలి. ఇవి కూడా రెండు ఒకే వైపు కుడితే బాగుంటుంది, అన్నీ ఒకే వైపు వచ్చేట్లు కుడితే బాగుంటుంది అన్నమాట, ఒకే డిజైన్ లాగా. ఎట్లంటే అట్లా గుచ్చకుండా అన్నీ ఇలా ఒకే రకంగా వచ్చేట్లు గుచ్చుకుంటే మాల అందంగా ఉంటుంది.
ఈ మాలని ఎవరికి సమర్పించాలంటే గురువులకు సంబంధించిన వారికి సమర్పించాలి. అంటే దక్షిణామూర్తి, dattatreya swamy, raghavendra swamy, sai baba వారికి సమర్పించాలి.
ఈజీగానే గుచ్చుకోవచ్చు, మరి గట్టిగా ఏమి ఉండవు. బాగా నానితే మనకేం గట్టిగా అనిపించవు అనమాట. ఈజీగానే గుచ్చుకోవచ్చు.
అలాగే జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నవారు గురువారం రోజు గురుగ్రహానికి కూడా సమర్పించవచ్చు. దత్తాత్రేయ స్వామికి guru purnima రోజు, దత్త జయంతి రోజు సమర్పిస్తే చాలా మంచిది.
కొంచెం పెద్ద సైజు సూది ఎందుకన్నామంటే ఇటు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. మరి ఇంత సూదులు తీసుకున్నాం అనుకోండి, పట్టుకోవడానికి వస్తుంది, అలా ఈ గట్టిగా ఉంటాయి కదా, గుచ్చడానికి ఇబ్బంది అవుతుంది అన్నమాట. కొంచెం పెద్ద సూది అయితే మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మరి ఇంత పెద్ద సూది కాకపోయినా కొంచెం పెద్ద సైజు తీసుకుంటే సరే, మరి చిన్నగా తీసుకోకుండా తీసుకోవాలి. ఇలా గుచ్చుకోవాలి అన్నీ.
అలాగే ఈ మాలను మనము చెప్పుకున్న గురువులకు వారి వారి ముఖ్యమైన రోజులతో సమర్పించడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ మాలను ప్రతి గురువారం గురువులకు సమర్పించుట చాలా మంచిది. జాతకంలో గురుబలం తక్కువ ఉన్నవారు ప్రతి గురువారం స్వామివారికి సమర్పిస్తే తొందరగా గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరగడం వల్ల ఉద్యోగం తొందరగా వస్తుంది, వివాహం కూడా తొందరగా జరుగుతుంది. అలాగే మనము ఏ పనులు చేపట్టినా పూర్తి అవుతాయి, ఏ కోరికలు కోరుకున్నా తొందరగా నెరవేరుతాయి. 5 గురువారాలు కానీ, 9 గురువారాలు కానీ, 11 గురువారాలు కానీ, ఇలా మనము ఎన్ని గురువారాలు అనుకుంటే అన్ని గురువారాలు స్వామివారికి సమర్పించాలి. ఈ మాలని ఇంట్లో ఉన్న స్వామివారికైనా గుడిలో ఉన్న స్వామివారికైనా సమర్పించవచ్చు. ఈ శనగలను మాలగానే కాకుండా ఈ శనగలను నైవేద్యంగా నానబెట్టి అయినా సమర్పించవచ్చు, లేదా ఉడికించి తిరుగుమాత పెట్టి గుగ్గిళ్ళుగా చేసి సమర్పిస్తే చాలా మంచిది. సమర్పించిన శనగలను ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. పూజ అయిన తర్వాత చాలామందికి ఈ మాలను ఏం చేయాలి అని డౌట్ వస్తుంది. మరుసటి రోజు ఈ మాలలోని శనగలను కూడా ప్రసాదంగా తినవచ్చు, లేదా ఆవుకు పెట్టవచ్చు. అయితే దారం తీసి పెట్టాలి, లేకుంటే పచ్చని చెట్టు పైన కానీ నీళ్ళల్లో కానీ వేయాలి.
బాగా నానిపోతే బాగా ఇట్లా ఈజీగా ఎక్కుతాయి అనమాట, బాగా ఈజీగా ఎక్కుతున్నాయి. కానీ కుట్టేటప్పుడు జాగ్రత్త, కుచ్చుకోకుండా గుచ్చుకోండి. కొన్ని ఎక్కువ నానబెట్టుకుంటే అన్నీ ఒకే సైజుగా తీసుకొని గుచ్చుకోవచ్చు అన్నమాట. అన్నీ ఒకే సైజు ఉంటే బాగుంటుంది. అన్నీ ఇలా గుచ్చుకోవాలి. ఇలా మాల తయారు చేసుకుని raghavendra swamy కి కానీ, dattatreya swamy కి కానీ, దక్షిణామూర్తి స్వామికి కానీ, సాయిబాబాకి కానీ మీకు నచ్చిన గురువుకు సంబంధించిన వాళ్ళకి వేసుకొని సమర్పించి, ఈ మాలను సమర్పించి వారి కృపకు పాత్రలు కండి.
జై గురుదత్త.